సార్, కూటమి ప్రభుత్వానికి నమస్తే. నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్తే అండి. సార్, విద్యార్థుల తరపున తల్లిదండ్రుల ఒక ఆవేదన మీకు విన్నవించుకోవాలనుకుంటున్నామండి. సార్, మార్నింగు స్టూడెంట్స్ ఉదయం ఆరున్నర నుండి ఏడు గంటల ఏడు గంటల దగ్గర నుండి స్టార్ట్ అవుతారండి, బీటెక్ అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా. సార్, మా బాబు కాలేజీకి వెళ్ళేటప్పుడు తగరపువలస దాటి వెళ్తాడు సార్, అనిత్ కాలేజు. వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ ఎన్ని బాధలు పడుతున్నారు అనేది ఒకసారి వివరించాడు సార్. మార్నింగ్ వెళ్ళేటప్పుడు బస్సులు ఉండవట సార్. ఏదో ఒక బస్సు వస్తుంది, ఆ బస్సుకి ఎక్కేస్తారు, ఫుల్ అయిపోతుంది. మీకు తెలుసు కదా సార్, ఆ డోర్లు పట్టుకొని అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఏలాడుతూ ఉంటారు అబ్బాయిలు. అక్కడ అక్కడికే ఫుల్ అయిపోతే మిగిలిన స్టూడెంట్స్ అక్కడికి డ్రాప్ అయిపోతున్నారు, బస్ స్టాప్లో ఉండిపోతున్నారు. తర్వాత బస్సు ఎప్పుడో వస్తే అప్పుడు ఎక్కుతున్నారు. అది అప్పుడు ఏమవుతుంది, కాలేజీకి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోతున్నారు, పావు గంట, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు. ఆ లేట్ అయిపోయిన దగ్గర నుండి స్టూడెంట్స్ అలా బస్సు మిస్ అవ్వడం వల్ల ఇంకో బస్సు వచ్చేసరికి టైం పడుతుంది. వాళ్ళు కాలేజీలకి వెళ్ళేటప్పుడు పావు గంట ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది సార్. అలా లేట్ అయ్యేటప్పుడు లెక్చరర్స్ అట క్లాస్లోకి రానివ్వడం లేదట సార్. క్లాస్లోకి రానివ్వకపోతే బయట రోడ్ల మీద తిరుగుతున్నారు. రీసీస్ టూ అవర్స్ తర్వాత రీసీస్ వస్తుందట ఇంటర్వెల్లో, అప్పుడు క్లాసుల్లోకి వెళ్తారట. ఇంటర్వెల్కి వచ్చే ముందు టూ పీరియడ్స్ అయిపోతున్నాయట సార్ క్లాసెస్. ఆ క్లాసెస్ వారు మిస్ అవుతున్నారు, క్లాసెస్కి అటెండ్ అవ్వలేకపోతున్నారు వాళ్ళు. అంటే పది నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అయితే కాలేజీలకు రానివ్వట్లేదు కదా వీళ్ళు. మరి టూ పీరియడ్స్ అంటే టూ సబ్జెక్ట్స్ స్టూడెంట్స్ మిస్ అవుతున్నారు లెక్చరర్స్ చెప్పింది. మరి వాళ్ళకేం పనిష్మెంట్ ఇవ్వాలి పేరెంట్స్? ఇక్కడ బస్సులు టైంకి లేకుండా, ఇక్కడ ఏపీలోని టైంకి బస్సులు లేకపోవడం వల్ల స్టూడెంట్స్ లేట్ అవుతున్నారు. అది ఎవరు తప్పు సార్? ప్రభుత్వంది. ఇప్పుడే కాదు, గతమే కాదు, ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి ఈ మిస్టేక్ జరుగుతూనే ఉంది. స్టూడెంట్స్ బాధపడుతూనే ఉన్నారు. దీనికోసం ఎవరు ఏ మీడియా కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. మా బాబు చెప్పిన ఆవేదన నాకు మనసు చాలా బాధ అనిపించింది. ఇంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఎందుకంటే అక్కడ పిల్లలు క్లాస్లోకి రానివ్వకపోతే రోడ్ల మీద తిరుగుతారు, సినిమాలకు వెళ్ళిపోతారు, షికార్లకు వెళ్ళిపోతారు, చెడు ఆలోచనలు వస్తాయి. చెడుగా ప్రవర్తించే వాళ్ళు చెడుగా ప్రవర్తిస్తారు, మంచిగా ప్రవర్తించే వాళ్ళు మంచిగా ప్రవర్తిస్తారు. ఒక్కొక్కరి బుద్ధి ఒక్కొక్కలాగా ఉంటుంది. దానికి కారణం లెక్చరర్సే. మార్నింగ్ లేచి తల్లిదండ్రులు ఐదు గంటలు లేచి గబగబ వంట చేసి వాళ్ళు క్యారేజీలు కట్టి పంపిస్తుంటే పిల్లలు క్లాసుల్లోకి రానివ్వకుండా పావు గంట లేట్ అయ్యారు, పది నిమిషాలు లేట్ అయ్యారని పిల్లలు ఇటు తల్లిదండ్రులు చెప్పుకోలేక రిటర్న్ ఇంటికి రాలేక క్లాసులో వాళ్ళు రానివ్వక రోడ్ల మీద తిరుగుతున్నారు. అక్కడ ఆ స్టూడెంట్స్ బాధ ఎవరికి ఎవరికి రా ఆ స్టూడెంట్స్ ఎంతలా బాధపడుతున్నారో ఆ బాధను మీరు అర్థం చేసుకొని ఒక్కసారి మీరు తగరపువలస అవంతి కాలేజ్ సైడ్ అయినా అనిత్స్ కాలేజ్ సైడు అటు సైడ్ అటు సైడు మార్నింగ్ టైంలోని ఎంతమంది స్టూడెంట్స్ బయట ఉంటున్నారో ఒక్కసారి మీరు విజిట్ చేయండి సార్. పిల్లలు లేట్ అయితే కొంచెం అక్కడ పనిష్మెంట్ ఇవ్వాలనుకున్న లెక్చరర్స్ ఆ క్లాస్ రూమ్లోనే నిలబెట్టాలి, లేదంటే మోకాలైనా వేయించాలి. అంతేకాని అలా బయటికి పంపిస్తే మంచి యవ్వనం వయసు సార్ పిల్లలకి, బీటెక్ చదివే పిల్లలకి అప్పుడప్పుడే వయసు వస్తుంది. ఆ వయసు వచ్చే పిల్లలు ఎలా చెడిపోతారు? ఎక్కువగా చెడు కాసాలు ఆలోచనలు వేస్తా వస్తాయి, చెడు వైపు అడుగులు పడుతుంటాయి. ఆ లెక్చరర్ తెలీదా? పైగా టూ పీరియడ్స్ మిస్ అవుతున్నారనే విషయం వాళ్ళకి తెలీదా? అంటే క్లాసులు మిస్ అయినా పర్వాలేదు, వాళ్ళు పది నిమిషాలు లేట్ వస్తే పనిష్మెంట్ బయట పంపించేస్తారా? ఇది కరెక్టేనా సార్? అలా రోడ్ల మీద తిరుగుతున్న పిల్లల్ని మళ్ళీ ఆ తల్లిదండ్రులే అంటారు. తల్లిదండ్రులు కష్టపడి చదివించడానికి పంపిస్తుంటే, వదిలేసి క్యారేజీలు కట్టి చదవడానికి కాలేజీలు పంపిస్తుంటే పిల్లలు చూడు రోడ్ల మీద ఎలా తిరుగుతున్నారో, ఎలా షికార్లు కొడుతున్నారో అని మళ్ళీ ఆ పిల్లల్ని తిట్టేది పేరెంట్సే. కానీ లెక్చరర్స్ ఏం చేస్తున్నారు అన్నది ఎవరికి తెలీదు. బస్సు లేట్ అయ్యింది, కాలేజీలో లెక్చరర్ రానివ్వలేదు, అందుకే రోడ్ల మీద తిరుగుతున్నారు, ఇంటికి వెళ్ళలేక, కాలేజీకి వెళ్ళలేక, క్లాసుల్లోకి వెళ్ళలేక ఇలా రోడ్ల మీద తిరుగుతున్నారని పిల్లల్ని ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరండి. తప్పుగా మాట్లాడే వాళ్ళే ఉన్నారు, తప్పుగా సృష్టించే వాళ్ళే ఉన్నారు సార్. పిల్లలు మార్నింగ్ ఆరు నుండి ఏడు వరకు కాలేజీలకు వెళ్తారు సార్. ఆ టైంలో మీరు బస్సులు ఎక్కువ వేయాలని మేము కోరుతున్నాం సార్ తల్లిదండ్రుల తరపున. సార్ అనిత్స్ కాలేజీ తగరపువలస దాటి వెళ్ళాలి. ఎన్ఏడి నుండి మద్దిలపాలెంకి ఒక బస్సు ఎక్కాలి. అది కూడా బస్సుల టైమింగ్స్ సింహాచలం నుంచి ఫైవ్ ఫార్టీ ఒకటి వస్తుంది, పెందుర్తి నుండి ఫైవ్ ఫార్టీ వన్ ఒకటి వస్తుంది. మార్నింగ్ టైంలో బస్సులు ఉండవు.
మద్దిలపాలెం రూట్లోని నేషనల్ హైవే వెళ్ళి హైవే మీద వెళ్ళి నేషనల్ హైవే మీద వెళ్ళి బస్సులు అయితే ఎక్కువగా ఉండవు సార్. గాజువాక నుండి కాంప్లెక్స్కి అయితే థర్టీ ఎయిట్లు చాలా ఎక్కువ ఉంటాయి, కానీ మద్దిలపాలెం వెళ్ళడానికి ఉండవు సార్. మద్దిలపాలెంలో దిగి మద్దిలపాలెం నుండి మా తగరపువలస బస్సు ఎక్కాలి. డైరెక్ట్గా భీమిలి బస్సు దొరికితే భీమిలి బస్సు ఎక్కుతారు, అనిస్ కాలేజ్ హైవే మీద దిగుతారు. లేదు తగరపువలస బస్సు వచ్చిందంటే అది ఎక్కుతారు, అది ఎక్కి తగరపువలస దిగి మళ్ళీ అక్కడ నుంచి అనిస్ కాలేజ్ మళ్ళీ వెళ్ళాలి సార్. బస్సులకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. పిల్లలు విద్యార్థులు ఎంతో సఫర్ అవుతున్నారు బస్సుల కోసం. మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి సెవెన్ వరకు స్టార్ట్ అవుతుంటారు పిల్లలు, అయినా లేట్ అయిపోతున్నారు. దయచేసి లెక్చరర్ మీద యాక్షన్ తీసుకోండి. క్లాసులకి ఎందుకు రానివ్వట్లేదు, ఆ క్లాసులు మిస్ అయితే పిల్లలు ఎంత ఏ సబ్జెక్టులు ఎంత వీక్ అవుతారు అన్నది మీకు తెలుసు. అదే టైం కూడా బస్సులు వేస్తారని నేను కోరుతున్నాను సార్. ఈ వీడియో విద్యార్థుల కోసం అడిగానని ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో, నేను అడిగింది రైటా రాంగా అన్నది మీరు కామెంట్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేరినంత వరకు షేర్ చేయండి. నేను అడిగిన దాంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి.